ఎంఆర్ఓ ఆఫీస్లా చాలా మంది తహసీల్దార్లు, విఆర్ఓలు, విఆర్ఏలు, ఆర్ఏలు ఎంత కష్టపడుతున్నారో. పట్టా పాస్బుక్లు చేసేదందుకైతే పోటీ పడి మరీ పనిచేయబట్టిండ్రు. ఇక పట్టా పాస్బుక్ల కోసం పోతనైతే సార్లకైతే జాక్పాట్ తలిగినట్టే అవుతున్నది. రెవెన్యూ డిపార్ట్మెంట్కి వచ్చే రెవెన్యూ కంటే వాళ్ళ రెవెన్యూనే పెంచుకునేటందుకు మస్తు కష్టపడుతుర్రు. సర్కారు ఆమ్దానికైతే గండి కొడుతున్నారు. అట్లా కాకుండా ఆఫీసులో ప్రతి పనికి లంచాల రేటు ఫిక్స్ చేస్తే సర్కారుకు ఆమ్దాని వస్తుంది, ఆఫీసర్లకు వాటా కూడా వస్తుంది. ఇట్లా ఏసీబీలకు దొరికే అవసరం కూడా ఉండదు. అసలు ఏసీబీ డిపార్ట్మెంట్కు పనే ఉండదంటే.
ఏ తహసీల్దార్ ఆఫీసు చూసినా ఏమున్నది గర్వకారణం, సంస్థ ఆఫీసులన్నీ లంచాల పీడన పరాయణత్వమని రాసేటోడు కావచ్చు మహాకవి శ్రీశ్రీ. ఎంఆర్ఓ ఆఫీసులో పనిచేసేటోళ్ళు అందరూ లంచగొండులు కాదు కానీ ఎంఆర్ఓ ఆఫీసులో దొరికేటోళ్ళు అందరూ లంచాలు తీసుకునే లంచగొండులే ఉన్నారు కదా. ఏ సర్కారు వచ్చి ఎన్ని డిఏలు పెంచినా, జీతాలు పెంచినా, పిఆర్సీలు ఇచ్చినా సార్లకు మేడాలకు ఏ మూలకు చాలతలేనట్టున్నాయా జీతం పైసలు. ఆత్మనిర్భర్ భారత్ అని ఆఫీసులలోనే లంచాలు వసూలు చేసి జీతం పైసలను ఆదా చేసుకుంటున్నట్టున్నారు పాపం. మొన్న రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి కాడ ఎంఆర్ఓ దొరికిన ముచ్చట ఇంకా పచ్చిగుండంగానే మంచిర్యాల జిల్లా కోటపల్లి తహసీల్దార్ ఆఫీసులో పనిచేస్తున్న డిప్యూటీ తహసీల్దారు నవీను పదివేల లంచం పుచ్చుకుంటా ఏసీబోలకు పట్టుబడ్డాడు. ఇగో ఈ బ్రదరు పట్ట పాస్బుక్లల్లో తప్పు పడితే సవరణ కోసం దరఖాస్తు పెట్టుకున్నాడట. అయితే పదిహేను వేల ఖర్చు అవుతుందని చెప్పిండట డిప్యూటీ తహసీల్దారు. అంత ఇచ్చుకోలేనంటే మహారాజు దయదలిచి పదివేలు ఇస్తే నీ పని అవుతుందని చెప్పిండట. అంతేనా బ్రదరు?
సార్ ఇది ఆధార్ కార్డు కోసం ఇట్లా కావాలని చెప్పేసి అంటే కిందికి అంగేసి మెల్లంగా పదిహేను వేలు అవుతాయి చేసి పెడతాను. నాకు అంత అమౌంట్ వెళ్ళే వెళ్ళే అని డైరెక్ట్ వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ తెల్లారి నెక్స్ట్ రోజు డ్యూటీ రాగా పొద్దున తొమ్మిది పది నిమిషాలకు ఫోన్ చేసిండు. ఆఫీస్కి వస్తే ఇక మాట్లాడంగా పదివేలు ఇచ్చేయి పని అయిపోతుంది పో అన్నాడు.
ఇక అట్లా డిప్యూటీ తహసీల్దార్కు చక్కటి చిక్కటి పాఠం చెప్పాలని ఏసీబోలకు ఫోన్ చేసి ఇట్లా రెడ్ హ్యాండెడ్గా దొరకబట్టించిండు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఏం బాధలు చెప్పుర్రి. సర్కార్ ఆఫీసులలో ఏసీబోల దాడులతోటి ఊకూక మనోస్థైర్యం ఏం దెబ్బ తీసుకుంటారు కానీ ఊకే సప్పుడు చేయక ఎంఆర్ఓ ఆఫీసుల పేర్లు మార్చి మండల లంచావతారాల కార్యాలయం, పైసలు ఇస్తే ఈడ ఏ పనైనా చేసి పెట్టబడును అని ఓ బోర్డు పెడితే ఆఫీస్కి వచ్చే జనాలకు కూడా సౌలభ్యంగా ఉంటుంది, ఏసీబోలకు కూడా పని తప్పుతుంది. మరి ఆ తీరులో ఆలోచన చేస్తే బాగుండు అని అంటున్నారు పట్టా పాస్బుక్ల కోసం చెప్పులు అరిగేటట్టు తిరుగుతున్నారు. అన్నట్టు మిమ్ములో కూడా గిట్లనే ఎవడన్నా సోడిగాడు లంచం అడిగితే వన్ జీరో సిక్స్ ఫోర్ మళ్ళీ చెప్తున్నాం ఒకటి సున్నా ఆరు నాలుగుకు ఫోన్ చేసి వాళ్ళ కథ ఏందో అరుసుకోరిగా.